ఇవాళ మీడియా ముందుకు రానికి అన్ని ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకుని నాకు 6 నెలలు 7 నెలలు టైం పట్టింది. సో సరే, అవి పెద్ద ఎంత ఫిజికల్ రిలేషన్ అంటున్నావు, మరి ఏం చేద్దాం? నేనైతే నిన్ను ఏలుకోను, నేను నిన్ను ఏలుకోదలుచుకోవట్లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలకు నాకు న్యాయం చేసేసి, ఆర్థికంగా న్యాయం చేస్తావు, ఏం చేస్తావు, నిన్నైతే వదులుకుంటా, వదిలేసుకుంటా, పిల్లలకి న్యాయం చేసేసి వెళ్ళిపో, నేను కొత్త ఇంకొక ప్లాన్ చేసుకుంటా లైఫ్ అన్నా. నేను అన్నాను సార్, ఎందుకంటే అమ్మాయిని, ఆ బిడ్డ నా బిడ్డ కాదు నాకు తెలిసిపోయింది. సో అమ్మాయి అంటది, న్యాయం చేసేది ఏముంది దీంట్లో, ఆడపిల్లలు నేను చూసుకుంటా, నువ్వు నా లైఫ్ నుంచి వెళ్ళిపో, నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను, ఈ బిడ్డ నీ బిడ్డ కాదని తెలుసు కదా నీకు, నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను, నా లైఫ్ నుంచి వెళ్ళిపో, మ్యూచువల్ ఇచ్చేసే అంటాడు. విజయసాయి రెడ్డితో బేబీని కన్నాను అంటాడు. విజయసాయి రెడ్డితో కనడం ఏంటి, బేబీని కనడం ఏంటి, నన్ను ఇక్కడ వెళ్ళిపోనడం ఏంటి, what is this, ఏం జరుగుతుంది ఇక్కడ అసలుకి, నేను ఎక్కడికి వెళ్ళిపోవాలా, నా పిల్లల్ని వదిలేసి ఎక్కడ వెళ్ళిపోతాను నేను, నాకు 42 ఏళ్ళు ఎక్కడికి వెళ్ళిపోవాలి, నేను 42 ఏళ్ళు ఎక్కడికి వెళ్తాను నేను? విజయసాయి రెడ్డిని సార్ వెళ్ళి అడిగే ధైర్యం నాకు లేదు సార్, ఎందుకంటే నా దగ్గర సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి కానీ పక్కా ఎవిడెన్సెస్ లేవు అప్పటికి. సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ అంటే నేను అమెరికా వెళ్ళే ముందు విజయసాయి రెడ్డి గారిని ప్రజా దర్బార్ వైజాగ్లో జరుగుతుండగా 500 మంది బయట ఉన్నారు, శాంతి నేను లోపలికి వెళ్ళాము, ఫ్రూట్ బాక్స్ తీసుకుని సార్ నేను అమెరికా వెళ్తున్నానని యాంటీ రూమ్లోకి తీసుకెళ్ళి more than 20 to 30 minutes sir కూర్చోబెట్టి, శాంతి నన్ను కూర్చోబెట్టి కాఫీ తాగిపించారు, కాఫీ ఆఫర్ చేశారు, అమెరికా వెళ్తున్నాడు మదన్ అని. నేను కూడా ఆయన రైట్ పేజ్, అది హెల్దీ పేజ్లోనే ఉన్నాను నేను కూడాను. సార్ అన్నారు, మదన్ శాంతి చాలా ఫాస్ట్ ఉంది, చాలా స్పీడ్గా ఆలోచిస్తుంది, నువ్వేంటి చాలా హానెస్ట్గా ఉన్నావు అని. ఏమో సార్ దేవుడు అలా ఇచ్చాడు, అమ్మాయి చాలా ఫాస్ట్ ఉంది, మీరు మా తండ్రి వయసులో ఉన్నారు, మీరే చూసుకోవాలి పాపని అంటే, నేను చూసుకుంటా మదన్, నువ్వు వెళ్ళిపో, will take care అన్నారు. నేను అమెరికా వెళ్ళిపోయాను సార్. అది అమెరికా వెళ్ళే ముందు జరిగిన సంఘటన చెప్తున్నాను, ఇన్సిడెంట్ ఇది సార్ జరిగింది. సో జనవరి నుంచి ఒక నెలంతా కూడా నాకు ఐవీఎఫ్ అని చెప్పింది. ఐవీఎఫ్ కొన్నాళ్ళేమో అన్నోన్ డోనార్ అంటది, హాస్పిటల్ చూపించదు. అంత అయిన తర్వాత ఐవీఎఫ్ అన్నోన్ డోనార్ ఎవరో కాదు విజయసాయి రెడ్డి సారే అంటది. అది చూపించమంటే ఎవిడెన్స్ చూపించదు, పెద్ద ఆయన, ఆయన ఎట్లా బయటకు వస్తారు అంటది, ఆయన బయటికి రారు, వేరే వాళ్ళు వస్తారు ఆయన ప్లేస్లో తండ్రిగా, నువ్వు ఎగ్జిట్ అయిపోయినా లైఫ్లోంచి, నువ్వు వేరే పెళ్లి చేసుకో అని ఆమె చెప్పడం. ఇది సార్ జరుగుతుంది. సో నాకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలలు ఇదే torture. Vijayasai Reddy, Vijayasai Reddy, Vijayasai Reddy, sir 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 sir, పెద్ద ఆయన, పెద్ద ఆయన, పెద్ద ఆయన, పెద్ద ఆయన. సరేనమ్మా పెద్ద అయినా సరే యాక్సెప్ట్ చేస్తాను, నువ్వేదో చేసావు తప్పు, వదిలేసుకుంటా, నాకు ప్రూఫ్ కావాలి, నా ఆ ప్రూఫ్ పక్కా కావాలి, పక్కా ఇస్తే వదిలేస్తా. సో నాకు ఇక ఏప్రిల్, మార్చి, ఏప్రిల్ ఆ టైంలో నేను విజయసాయి రెడ్డి గారి ఏమి చూపించలేని పొజిషన్లో ఉంది, నేను అడగలేను. సో నాకు ఏదేదో పేర్లు చెప్పింది, నాలుగైదు పేర్లు, ఒక్కొక్క వారం ఒక్కొక్క పేరు చెప్తుంది ఆమె. ఇక నాకు చిరాకు వచ్చేసి ఏప్రిల్ ఎండ్లోనో మేలోనో I went direct to Apollo hospital Vizag. Apollo hospital Vizag వెళ్ళిపోయాను సార్ నేను. వెళ్ళిపోయి మార్నింగ్ 4 o'clock వెళ్ళిపోయి అక్కడ సెక్యూరిటీ లేపి నేను I'm the father of baby, 2023 April 15వ తారీఖు ఒక బేబీ పుట్టింది, శాంతి కాలింగిరి నా వైఫ్, నా పేరు మానిపాటి మదన్మోహన్ అంటేనే తను నా పాస్పోర్ట్ వీసా కూడా చూడలేదు, టకాటకా కంప్యూటర్లో కొట్టాడు, చూశాడు. మీకు డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ అన్ని చూపిస్తాను నేను, ఆ హాస్పిటల్లో నా పేరున్నది, మీకు కావాలంటే పంచుతాను నేను డీటెయిల్స్ అన్ని కూడా. ఇది సార్ జరిగింది. నాకు ఆ డాక్యుమెంట్స్ ఇచ్చారు, డాక్యుమెంట్స్ కూడా తెచ్చాను. దాంట్లో బేబీ ఫాదర్ నా పేరే, హస్బెండ్ నా పేరు ఫ్రంట్ ఆఫీస్లో కంప్యూటర్లో. నేను అన్నాను, సార్ నాకు కేస్ షీట్స్ కావాలి, కేస్ షీట్స్లో డీటెయిల్స్ ఉంటాయి కదా అంటే కేస్ షీట్స్ మార్నింగ్ తీసుకుని సార్ అన్నారు. సో 11 o'clock వరకు వెయిట్ చేసి కేస్ షీట్స్ తెచ్చుకున్నాను. కేస్ షీట్స్ తీసుకుంటే నాకు ఒక చిత్రమైన పేరు కలిగింది సార్. ఆ కేస్ షీట్స్ కూడా ఒరిజినల్స్ ఉన్నాయి, తెచ్చాను హాస్పిటల్ నుంచి. ఆ కేస్ షీట్స్లో హస్బెండ్ ప్లేస్లో పి సుభాష్ అని ఉంది. పి అంటే పోతిరెడ్డి సుభాష్. ఫాదర్ బేబీ పుట్టిన తర్వాత, 4 రోజుల తర్వాత బేబీ పుట్టిన తర్వాత ఫాదర్ వచ్చేసి పోతిరెడ్డి సుభాష్ అని ఉంది. ఆ పేరు నేను ఎప్పుడు వినలేదే, ఎక్కడ వినలేదు, ఎవరు ఎవరు అని ఆలోచిస్తే అప్పుడు నాకు రవీంద్ర భారతి దగ్గర గోల్డ్ అందించిన వ్యక్తిని గుర్తొచ్చింది. ఈ క్యాండిడేట్ ఎవరు అసలు పి సుభాష్, పోతిరెడ్డి సుభాష్? నేను కూడా అతను శాంతిని అడగలేదు. నేను హాస్పిటల్కి వెళ్ళింది శాంతికి తెలియదు. నేను తనకు తెలియకుండా వెళ్ళి డాక్యుమెంట్స్ బయటికి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను ఇన్వెస్టిగేట్ చేసి తీసుకున్నాను. దాంట్లో సుభాష్ గారి పేరు వచ్చింది. తర్వాత ఈ సుభాష్ గారి మీద మొత్తం రీసెర్చ్ చేశాను. ఈయన అసలు ఈ పోతిరెడ్డి సుభాష్, ఈ Pothireddy Subhash Reddy, Pothireddy Subhash Reddy son of Pothireddy Thimmareddy from Pileru, Chittoor. ఆయన ఆధార్ కార్డు, ఆయన బయోడేటా కూడా ఉంది, కావాలంటే ఇస్తాను. I did a lot of investigation, hectic investigation, hectic, hectic investigation. Data అంతా తీశాను. ఆయన ఏంటి, ఆయన ఎవరి దగ్గర పనిచేస్తాడు, ఏ మనిషి, అన్ని అడ్వకేట్ ఎక్కడ చేస్తాడు, ఆయన నాకు తెలిసిందంటే అప్పటికి special government pleader for revenue Andhra region, special government pleader for revenue Andhra region Amaravati. నేను శాంతికి చెప్పలేదు. సో ఒకరోజు పిలిచి అడిగాను, అమ్మ శాంతి ఇట్లా ఎవరు విజయ్ సాయి మన సుభాష్ అనేది దాంట్లో సిగ్నేచర్ మా ఫ్రెండ్ అని. అట్లా ఫ్రెండ్ అవుతాడు, మా ఫ్రెండ్ అయితే ఫ్రెండ్గా పెట్టాలి కదా, ఫాదర్ హస్బెండ్కి ఎలా పెడతాడు? ఏదో ఆ రోజు అర్జెంటుగా ఉన్నాడు పెట్టాడు. మీకు కావాలంటే డాక్యుమెంట్స్ చూపిస్తాను. నాకు డౌట్ వచ్చి నేను ఆయనకు సుభాష్ గారికి ఒక 1 వీక్ తర్వాత ఫోన్ చేశాను. సుభాష్ గారు ఇది పరిస్థితి. ఫస్ట్ మెసేజ్ పెట్టాను, సుభాష్ గారు మీ పేరు ఒక పెద్ద ఆయన పేరు వస్తూ ఉంది బయటికి, మీకు మెసేజ్ కూడా చూపిస్తాను, అది మెసేజ్ ఇప్పటికి ఉంది నా దగ్గర, చూపిస్తాను. మీ పేరు పెద్ద ఆయన పేరు వస్తూ ఉంది, దీని మీద మీ స్టాండ్ ఏంటి అన్నాను. లేదు నా స్టాండ్ ఒకటే మదన్ గారు, నా స్టాండ్ ఒకటే, ఆ బిడ్డకు నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆ రోజు నేను డెలివరీ రోజున వైజాగ్లో ఉన్నాను, అమ్మాయి పిలిచింది, నేను వెళ్ళాను, అటెండ్గా సైన్ పెట్టాను. అట్లెట్లా పెడతా సార్ ఫాదర్ హస్బెండ్గా అన్నాను. లేదు లేదు నేను పెట్టాను, నేను దీనికి DNA టెస్ట్కైనా రెడీ, ఎక్కడికి పిలిచినా రెడీ, ఆ బేబీకి నాకు ఏ సంబంధం లేదు, నాకు ఒక భార్య ఉంది, భార్యకు 9 ఏళ్ళ కూతురు ఉంది, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, మేము డైవర్స్ కాదు, మాకు ఒక ఫ్యామిలీ ఉంది, నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను అంత కక్కుర్తి పడేవాడిని కాదు అనేది రికార్డింగ్ ఉంది నా దగ్గర. If you want నేను షేర్ కూడా చేస్తాను రికార్డింగ్. I'm ready for DNA test అనేది రికార్డింగ్ ఉంది, ఆయన రికార్డింగ్ షేర్ చేస్తాను నేను. సో ఈయనేమో కాదు అంటాడు, శాంతి ఏమో ఇన్ని రోజులు డ్రామా చెప్పింది, పెద్ద ఆయన చెప్పింది, ప్రూఫ్స్ ఇవ్వట్లేదు, ఏదో పేరు చెప్పింది. ఇప్పుడు నాకు ఆ బిడ్డకు తండ్రి ఎవరో తెలియదు. నేను అటు ఒక చిత్రమైన పరిస్థితిలో పడ్డాను సార్ నేను.
ఫిజికల్గా మీరు కలిసేది ఎప్పుడైనా?
ఎవరితో మేడం?
శాంతి అండ్ మీ వైఫ్తో మాట్లాడడం
శాంతి రెగ్యులర్ అమెరికన్స్ వస్తూనే, అంటే not physically, అంటే మాట్లాడు ఎవ్రీ టైం ఫోన్లో మాట్లాడతాము, కలుస్తున్నాము.
అదే మాట్లాడడం.
ఎందుకంటే I need to find answer to my question. ఆ బేబీ ఫాదర్ ఎవరు నాకు తెలియాలి. ఆమె డైలీ నాకు ఫ్రస్ట్రేషన్. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్ ఆల్రెడీ.
బేబీ సెకండ్ బేబీయా ఐవీఎఫ్ ఏదని చెప్తున్నారు మీ భార్య?
అర్థం కాలేదు సార్, ప్లీజ్.
ఐవీఎఫ్ బేబీ అంటున్నారు కదా మీ భార్య, అది సెకండ్ బేబీయా ఫస్ట్ బేబీనా?
బాబండి ఫస్ట్
నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్ ఆల్రెడీ.
ఆవిడ మాట అన్నారు, మీరు కుల ఆచారం ప్రకారం 2016లోనే విడాకులు తీసుకున్నారు అన్నారు. తీసుకున్నారా?
విడాకులు అది నేను విడాకులు తీసుకోలేదు మేడం, విడాకులు తీసుకోలేదు. నేను ఈ యొక్క ప్రయత్నంలో నన్ను ఆమె నువ్వు నాకు మ్యూచువల్ ఇస్తావా లేదా అని నాకు థ్రెట్ కాల్స్ భయపెట్టడాలు జరిగింది. ఎస్ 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 ఇదే డాక్యుమెంట్, శాంతి గారు చూపించిన డాక్యుమెంట్ ఇదే, ఆ డాక్యుమెంట్ ఇదే. ఏం సార్? చేశాను సార్, జిరాక్స్ తీశాను నేను, సో ఇది సార్, ఇది ఒరిజినల్ డాక్యుమెంట్ ఇదే.
అయిపోయిన తర్వాత తీసుకుంటాం.
ఇందులో శాంతి గారి సిగ్నేచర్ లేదు సార్. ఇందులో శాంతి సిగ్నేచర్ లేకుండా మ్యూచువల్ ఎలా సైన్ పెడతాను? ఇది చేసింది నేనే, ఒప్పుకుంటాను సార్. సార్ సార్ ఇది చేసింది నేనే, ఇది నేను చేసింది నేనే, ఈ సిగ్నేచర్ చేసింది నేనే. కానీ ఇది 2016 డాక్యుమెంట్ కాదు, ఇది జూన్ 2024లో ఎంటీ డాక్యుమెంట్ తెచ్చి తను మ్యానుస్క్రిప్ట్ రాసుకొచ్చి నాతో బలవంతంగా కొహిషన్, బలవంతంగా భయపెట్టి నాతో బలవంతంగా సిగ్నేచర్ చేసింది. లేకపోతే అక్కడ అమ్మాయి సైన్ ఉండాలా? ఇక్కడ సాక్షి సంతకాలు ఎక్కడున్నాయి సార్? I'm ready to, నేను నమ్మిన దేవుడి మీద నా పిల్లల్ని సాక్షి చెప్తున్నాను, I'm ready to go for narcotic analysis or lie detector or even you can send the original document to a forensic department. అది 11వ తారీఖు జూను 2024, ప్లీజ్ నోట్ డౌన్, 11వ తారీఖు జూను 2024లో సైన్ పెట్టాను డాక్యుమెంట్. అంటే ఇది డమ్మీ డాక్యుమెంట్. మీరు కావాలంటే ఈ పేరు మీద ఇక్కడ మదన్ మోహన్ అని ఉంది, మీరు దీన్ని రిట్రీవ్ చేసి ఈ పేపర్ ఎవరి పేరు మీద నుంచి వచ్చిందో ఒకసారి రిట్రీవ్ చేసుకోండి. There are lot of chances ఇది నిజమా కాదా అని. సో బలవంతంగా నాకు రాయించింది సార్. నేను ఆ రోజు ఫోటో తీసుకున్నాను సార్. ఇది ఆ రోజు అమ్మాయి నాకు ఇవ్వనంటే నేను ఇది ఫోటో తీసుకున్నాను. ఇక్కడ కెమెరా ఇది కనిపిస్తుంది. అవును తీసుకున్నాను సార్, ఫోటో తీసుకున్నాను, ఎందుకంటే నాకు ప్రూఫ్ కావాలి కదా. ఇప్పుడు ఆమె సిగ్నేచర్ కూడా పెట్టలేదు, ఈమె ఎక్కడ నాకు హ్యాండ్ ఇస్తుంది అనేసి.
కుల ఆచారం ప్రకారం ఆకు ఒకటిలో నుంచి ఏదో మేము విడాకులు తీసేసుకున్నాం. మొదటి నుంచి తను నన్ను చాలా ఇబ్బంది పెట్టేవాడు, అందుకే పెళ్ళి నిర్ణయం తీసుకున్నాం అన్నారు.
లేదు సార్, లేదు మేడం. ఒకవేళ ఉంటే ఎవరైనా పెద్దలు ఉంటే రమ్మను. ఏ కుల ఒక్క ఆచారం లేదు. ఎస్టీ ఇండియన్ ట్రైబల్ ప్రకారము ఏ విధంగా అయితే హిందూ సంప్రదాయం పెళ్లి చేసుకుంటాం, విడాకులు కూడా అదే విధంగా విడిపోవాలి.
21లో మీరు వచ్చినప్పుడు వైజాగ్ బీచ్ దగ్గర డాన్స్
చేశాను, వీడియో కావాలంటే ఉంది చూపిస్తాను. ఆమె ఒకటి సార్, ఈ 2016లో విడాకులు తీసుకున్నా ఉంటుంది కదా, 2017, 18, 19, 20, 21 వరకు I enjoy beautiful and healthy family life with her. I have a మీకు బర్త్డే చేసుకునేవి ఉన్నాయి. 2021 అంత వీడియో ఇప్పుడే చూపిస్తాను, కావాలంటే మీరు తర్వాత you have every question you can ask, వీడియోలు చూపిస్తాను, డ్యాన్స్ అన్నీ చూపిస్తాను. సో హెల్దీ లైఫ్ ఉంది మాకు.
ఇప్పుడు ఆవిడ చెప్తున్నది నా ఇద్దరికి తండ్రి సుభాష్ రెడ్డి అని. సుభాష్ రెడ్డి అని ఆవిడ ఓపెన్గా చెప్పేశారు.
నా దగ్గర ఒక రికార్డు ఉంది మేడం. నేను సుభాష్ రెడ్డి గారితో 2 సార్లు మాట్లాడాను. ఆయన పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారితో 2 సార్లు మాట్లాడాను. ఫస్ట్ టైం నేను మాట్లాడాను, అప్పుడు నేను రికార్డ్ చేయలేదు. రెండోసారి నా అడ్వకేట్ తోటి మాట్లాడించాను, మాట్లాడింది రికార్డు ఉంది, ఆ రికార్డు మీకు షేర్ చేస్తాను. అందులో విజయసాయి రెడ్డి పేరు, శాంతి పేరు, తను వైజాగ్లో ఏమేం చేశాడు, తనకు శాంతికి విజయసాయి రెడ్డికి ఉన్న రిలేషన్ ఏంటి, నెక్సెస్ ఏంటి, అన్నీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు. రికార్డ్ 10 minutes record ఉంది, అది షేర్ చేస్తాను. అందులో he took a very firm stand తీసుకున్నాడు. ఫస్ట్ స్టాండ్ అదే స్టాండ్ తీసుకున్నాడు. I'm ready for any DNA test at any court అని తీసుకున్నాడు. మీకు షేర్ చేస్తాను.
సో సాయి రెడ్డికి శాంతికి రిలేషన్ ఉన్న విషయం సుభాష్ రెడ్డి ఒప్పుకున్నాడు మీ భార్యతో.
అది that I don't know. Vijay sir ఈయన పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు అయితే ఒప్పుకోలేదు. నా నెక్స్ట్ నాకున్నది వీళ్ళిద్దరి మీద డౌట్. అంటే సుభాష్ రెడ్డి ఎవరో నాకు తెలియదు, మెడికల్ రికార్డ్.
సుభాష్ రెడ్డి గారితో ఉన్నట్టుగా ఆయన ఒప్పుకున్నారు.
అయితే మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా ఎందుకు డిపార్ట్మెంట్కి ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు?
పోలీస్ కంప్లైంట్కి వెళ్ళాం సార్. నేను వెళ్తే ఇది మీరు లీగల్గా డైవర్స్డా అసలు ఏంటి పంచాయతీ అన్నారు. అంటే లీగల్ డైవర్స్ కాదు, అసలు విషయం ఏంటంటే మేడం, నేను జనవరి నుంచి అసలు ఒక మానసిక వేదనలో ఉన్నాను. అసలు దీన్ని ఎలా రిజాల్వ్ చేయాలి ఇష్యూని, అసలు అక్కడికి వెళ్ళాలంటే కూడా ఎవిడెన్స్ కావాలి పోలీస్ స్టేషన్. ఈ ఎవిడెన్స్ కలెక్షన్లో నాకు చాలా టైం అయింది, చాలా టైం పట్టింది మేడం. అసలు అక్కడికి వెళ్ళాలంటే ఎవిడెన్సెస్ కావాలి, దీన్ని ఎలా చెప్పుకోవాలి, ఎలా రిజాల్వ్ చేయాలి ఇష్యూని. వాళ్ళు నవ్వుకుంటారు. అసలు ఏమని చెప్పాలి పోలీస్ స్టేషన్లో? నా బిడ్డకి తండ్రి నేను కాదు, శాంతి చెప్పినట్టు విజయసాయి రెడ్డి గారని చెప్పాలా? ఇప్పుడు నాకు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ వస్తుంది, అంటే I don't have Pakka evidence. Circumstantial evidence పక్కా ఉంది. అని అంత ఛాయ్ తాగిచ్చారు, 4-5 సార్లు జూబ్లీహిల్స్లో ఇంట్లో కలిసి, జూబ్లీహిల్స్ 2 సార్లు కల్పించారు. అక్కడ ఫామ్ హౌస్ శంషాబాద్లో ఇంటికి వెళ్ళాను, అమెరికా వెళ్ళే ముందు వైజాగ్లో ప్రజా దర్బార్లో కలిశాను. సో 4-5 సార్లు కలిశాను.
సో కానీ సాయి రెడ్డి గారు అసలు వాడు ఎవడో నాకు తెలీదు అన్నారు ఇవాళ.
ఆయన అన్నారు సార్, మరి నా పేరు చెప్తున్నారు కదా, మదన్ మోహన్ వాడు, మదన్ మోహన్ గాడు వాడు అని సార్ చెప్తున్నారు కదా, how you remember my name? So నా ప్రశ్న ఒకటే సార్, ఇక్కడ విజయసాయి రెడ్డి గారు పెద్దలు, ఆయనకు నాకు ఎటువంటి ఇది లేదు, ఆయన పెద్దలు, నా తండ్రి వయసులో ఉన్న వ్యక్తి. సుభాష్ రెడ్డి గారికి నాకు ఏమి లేదు. సుభాష్ రెడ్డి గారు అయితే ఫర్మ్ స్టాండ్ తీసుకున్నారు, మీకు రికార్డ్ షేర్ చేస్తాను. సో ఈ బిడ్డకి తండ్రి ఎవరో తెలియాలి, ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. రేపు పొద్దున ఈ బిడ్డకి తండ్రి ఎవరో తెలియకపోతే ఫ్యూచర్ కాంప్లికేషన్స్, కన్ఫ్యూజన్స్ చాలా క్రియేట్ అవుతాయి. రేపు నేను సంపాదించే ఆస్తిలో ఈ పిల్లోడు నేనే తండ్రిని అని నా దగ్గరికి వస్తే నాకు ఇబ్బంది అవుతుంది. నా పిల్లలకు ఈ పిల్లోడు ఏమవుతాడో తెలియదు నాకు, అసలు ఈ బిడ్డకి తండ్రి ఎవరో నాకు తెలియదు. సో వీటన్నిటికీ I need the questions.
ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారండి?
ఇప్పుడు హైదరాబాద్లో కొంపల్లిలో డిఆర్ఎస్ ఇంటర్ స్కూల్లో వేశాం మేడం. 1 మంత్ అయింది, 1 మంత్ అయింది.
ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లల్ని 4th class DRS inter school.
కానీ ఒకరు మీ దగ్గర, ఒకరు తన దగ్గర ఉంటున్నారని చెప్తుంది.
లేరు మేడం, లేదు లేదు. అదంతా తను రాసుకున్న కట్టుకథలో మీకు నిన్న మీడియా ముందు అలా చెప్పింది.
ఇద్దరు మీ దగ్గర ఉంటున్నారు.
మీ ఇద్దరు వాళ్ళ వైజాగ్లోనే వాళ్ళ అమ్మ దగ్గర ఉంటారు. నేను మంత్లీ మెయింటెనెన్స్ ఇస్తా ఉన్నాను పిల్లలకి.
మెయింటెనెన్స్ ఎందుకు ఇస్తారు విడాకులు చేయండి.
అదే సార్, అసలు విడాకులు జరగలేదు కదా మేడం.
అదే మెయింటెనెన్స్ అనేది విడాకుల తర్వాత కదా.
నేను మెయింటెనెన్స్ ఇస్తుంది శాంతికి కాదు, పిల్లలు
పిల్లలు చూసుకుంటున్నారు.
పిల్లల్ని మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ.
Can't call it as maintenance అనకూడదు దాన్ని.
Sorry, I take that back word.
నీ బాధ్యత తండ్రిగా.
తండ్రిగా నా బాధ్యత.
తండ్రి ఎవరో తెలియాలి.
ఎగ్జాక్ట్లీ సార్. ఇప్పుడు
ఇప్పుడు అంతిమంగా వారు కోరుకుంటుంది ఒకటే, ఇప్పుడు నా భార్య కన్నా ఈ కొడుక్కి తండ్రి ఎవరు ఒకటి.
అవును, ఇప్పుడు సుభాష్ రెడ్డి గారేమో నేను కాదు అంటున్నారు, రికార్డు ఇస్తాను, నో డౌట్. పెద్ద ఆయన విజయసాయి రెడ్డి గారు కూడా నాకు అటువంటిది లేదు అంటున్నారు.
కానీ ఇక్కడ ఒక విషయం అండి, ఈరోజు విజయసాయి రెడ్డి గారు మొత్తం మహా న్యూస్ని టార్గెట్ చేశారు, మిమ్మల్ని టార్గెట్ చేశారు, వంశీ గారిని టార్గెట్ చేశారు.
ఓకే okay
పదే పదే వంశీ గారి సంగతి తేలుస్తామంటూ కూడా అనేక రకాలుగా మాట్లాడారు.
okay
అసలు కాంగ్రెస్లో లేదా
I don't know that nexus madam, వాళ్ళకున్న నెక్సెస్
మదన్ మోహన్ నన్ను వంశీ గారు కలిశారు అని చెప్తున్నారు. మీరు మహా న్యూస్ చైర్మన్ వంశీ గారిని కలిశారా?
లేదు. I never ఎవరు కూడా తెలియదు నాకు. నేను నిన్న మహా న్యూస్ వినడము, ఆయన గారు మాట్లాడుతున్నాడు వినడం, ఫస్ట్ టైం వినడము. I swear and my kids.
మీరు విషయం చెప్పండి, డైరెక్ట్ రిపోర్టర్ గురించి ఎందుకు ఇంతమంది మీడియా ఉంది,
చెప్పండి,
తన కొడుక్కి తండ్రి ఎవరో కావాలి.
నా సరే సార్, స్ట్రైట్ క్వశ్చన్ ఒకటే. సుభాష్ రెడ్డి గారు
ఏమండి, ఈరోజు విజయసాయి రెడ్డి గారు మొత్తం టార్గెట్ చేసింది మహా న్యూస్ని.
ఓకే
ఆయన మొత్తం ఎక్కడి వరకైనా వెళ్ళడానికి సిద్ధం అన్నారు.
ఓకే
వాళ్ళు పర్సనల్ గా ఒక ఛానల్లో ఒక 5 ఛానల్స్ టార్గెట్ చేస్తూ ఆ ఛానల్ సంగతి తేలుస్తా ఉన్నారు.
ఓకే ఓకే.
మీరు దానికి ఏం చెప్తారు?
అది see madam, I don't know the nexus between the politicians and the media. నా question is very straight forward. నా question is very straight forward. వాళ్ళ ఉన్న నెక్సెస్ లేదు మేడం.
వంశీ గారిని కలిసారా? మరి ఆ విషయం చెప్పండి ఒకసారి.
నేను ఎప్పుడు కలవలేదు, వంశీ గారిని ఎప్పుడు కలవలేదు, ఆయన ఎవరు కూడా నాకు తెలియదు.
ఆగండి ఆగండి,
సరే, అందరికీ అడుగుతుంది మీకు.
మేడం మీరు ప్రెస్ మీట్ ఇంకా సేపు అయిందండి, మధ్యలో మీ ఛానల్ గురించి మాట్లాడతారు.
విజయసాయి రెడ్డి గారు పెట్టింది
Madam
Sir okay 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 sir. Sir నా స్ట్రైట్ క్వశ్చన్ చెప్తున్నాను. సుభాష్ రెడ్డి గారు ఎవరైతే శాంతి నా వైఫ్, ఎవరైతే నా వైఫ్ శాంతి సుభాష్ రెడ్డి గారు నా వైఫ్ నా హస్బెండ్ అని చెప్తా ఉంది, ఆమె మ్యారేజ్ చేసుకోలేదు, అతను నాకు డైవర్స్ ఇవ్వలేదు లీగల్గా, ఎక్కడుందో ఇదంతా fake document. I'm ready for any test, lie detector, narcotic, forensic, I'm ready for any test. ఇది ఫేక్ డాక్యుమెంట్. 11 జూన్ 2024 సైన్ చేశాను ఈ డాక్యుమెంటు, దీనికి రెడీ. సో అమ్మాయి స్టిల్ షీజ్ విత్ మీ. నన్ను అమెరికాలో మేమంతా హెల్దీ రిలేషన్లో ఉన్నాము. నేను వెళ్ళిన తర్వాత she's in the illicit relationship, అడల్ట్రేషన్లో ఉంది. ఇప్పుడు ఈ బిడ్డకి తండ్రి ఎవరు నేను సభాముఖంగా పత్రికా సిస్టర్స్ అన్నదమ్ములు అందరూ అడుగుతా ఉన్నా, యా ప్రపంచాన్ని అడుగుతా ఉన్నాను, సుభాష్ రెడ్డి గారు కాకపోతే మరెవరు? నా పిల్లల తల్లి కావాలి, నా పిల్లల తల్లి కావాలి మేడం.
5 నిమిషాలు
ఓకే సార్, ఫస్ట్ మీరు ఒక ఏకాభిప్రాయానికి రండి సార్. ఫస్ట్ మీరు ఒక ఏకాభిప్రాయానికి రండి sir. I don't know what you want.
5 నిమిషాలు, 5 నిమిషాలు.
చేయండి, అది అవసరం, చాలా కీలకమైన పాయింట్ మాట్లాడండి.
చేయండి. ఎస్, ఓకే, తప్పకుండా.
స్పీకర్ నేను పంపించినాక
కీలకమైన చెప్పండి మొదటి భర్త మీరు ఆమె చేసిన మీరు ఆరోపణ నిజం.
సరే సార్, అది సార్ నిజం, ఎగ్జాక్ట్. నా పేరు మానిపాటి మదన్ మోహన్, 40 ఏళ్ళు. నేను నా క్వశ్చన్ ఒకటే, ఆ బిడ్డకి తండ్రి నేను చేసిన రికార్డు ప్రకారం విజయ్, ఆయన పేరు సుభాష్ రెడ్డి గారేమో నేను కాదంటున్నారు, విజయసాయి రెడ్డి గారేమో నాకు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ప్రకారం ఆయన అనేది నా అనుమానం. సో నేను పెద్ద విజయసాయి రెడ్డి గారితో నాకు ఎటువంటి ఇష్యూస్ లేవు. శాంతి చెప్పిందే చెప్తున్నాను. శాంతి నాకు ఏ స్టోరీ అయితే విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పిందో, ఓకే నువ్వు సైలెంట్గా ఉండు, ఓ ముసలా 10-15 ఏళ్ళు చచ్చిపోతాడు, మనకు డబ్బులు వస్తాయి, ఆడపిల్లలకు మిగులుతాయి, నువ్వు సైలెంట్గా ఉండు అని శాంతి చెప్పిందే చెప్తున్నాను. నన్ను నాకు థ్రెట్ ఇచ్చింది, భయపడిచ్చింది, నిన్ను ఒక నిమిషంలో లేపుతారు నువ్వు వాళ్ళతో పెట్టుకుంటే అని డ్రామా చేసింది. సో ఇప్పుడు పెద్ద ఆయనతో నాకు ఏమి లేదు. పెద్ద ఆయన if is really having high integrity, clean chit, he can come for the DNA test. అది ఎవరైనా కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, జగన్ గారు కానీ, మదన్ కానీ, ఇంకొకరు కానీ, ఎవరైనా కానీ.
ఒక విషయం అండి, మదన్ మోహన్ గారు విజయసాయి రెడ్డి గారిని ఏమన్నారు?
Yes sir madam.
Madan Mohan గారు విజయసాయి రెడ్డి గారిని ఏమనట్లేదు, విజయసాయి రెడ్డి గారు కూడా మదన్ మోహన్ గారిని ఏమనట్లేదు.
అవును.
టెలికాస్ట్ చేసిన ఛానల్స్ ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఛానల్స్ ని విజయసాయి రెడ్డి పచ్చి బూతులు తిట్టారు ఇవాళ మధ్యాహ్నం.
సి మేడం, నేను కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఒక భర్తగా నా బాధను వ్యక్తం చేస్తూ ఒక లెటర్ రాసి ఇచ్చిన మాట వాస్తవం, ఇచ్చాను. ఆ లెటర్ ఇదే లెటర్ చూపిస్తాను మీకు.
మీ ఫైట్ మీ భార్య మీద, విజయసాయి రెడ్డి గారి మీద.
నాకు ఆ బిడ్డ తండ్రి ఎవరో నా భార్య డిఎన్ఏ టెస్ట్ ద్వారా నాకు ఈ 2-3 పేర్లు పెట్టాను కదా, వాళ్ళని డిఎన్ఏ టెస్ట్కి పిలిపించి నాకు తండ్రి ఎవరో చెప్పాలి.
ఆ భార్య ఉండగానే వేరే వాళ్ళతో ఉంటారంట.
ఆ బిడ్డ తండ్రి ఎవరో నాకు అనుమానాలు తీరుస్తూ
మీరు ఒక విషయం అండి, సభాముఖంగా చెప్పండి, మీ ఛానల్స్ కానీ వంశీ గారు కానీ మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా? మీ వెనక ఇంకెవరైనా
లేరు మేడం, ఎవ్వరు లేరు. ఆమె neutral person, ఆమె అకాడమిషియన్, నేను ఒక విద్యావేత్త, politician.
ఉన్నారా?
I'm not industrialist. నేను ఒక విద్యావేత్త, ఆమె common citizen. Please madam, ఆమె కామన్ సిటిజన్. నేను ఒక విద్యావేత్త, నాకు జరిగిన అన్యాయాన్ని మిమ్మల్ని మీడియా ముందు సభాముఖంగా అడుగుతున్నాను. నాకు ఆ ఇండస్ట్రీస్, ఆ నెక్సెస్, ఆ రాజకీయాలు అవన్నీ నాకు తెలియదు మేడం, నాకు తెలియదు అవన్నీ కూడా. నాకు ఈ బిడ్డకు తండ్రి ఏదో శాంతి చెప్తుంది. ఒకవేళ సుభాష్ రెడ్డి గారికి, సుభాష్ రెడ్డి గారు రావట్లేదు మీడియా ముందుకి వచ్చి చెప్పండి చెప్పండి నేనే తండ్రినని, డిఎన్ఏ టెస్ట్ పూర్తిగా చెప్పండి.
ఆయన వస్తాను సార్, ఆయన వస్తానని చెప్పినా నీకు నాకేం సంబంధము, నా మీద ఎందుకు అంట కడతారు?
ఎవరు నా రికార్డు ప్రకారం నేను తండ్రి కాదంటున్నాడు. నేను రికార్డ్ చేసిన ప్రకారం మీకు రికార్డ్ ఇస్తాను. హెల్తీ కండిషన్స్, హెల్తీ కండిషన్స్ లేదు. నన్ను ఫస్ట్ తండ్రి ఎవరు తెలుసా, will take decision. ముందు తండ్రి ఎవరు చెప్పాలి కదా, తెలియాలి కదా సార్.
ఆమె నా దగ్గర నుంచి ఏం కోరట్లేదు, మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేసి వెళ్ళిపో లైఫ్ నుంచి అంటుంది, జీవితం నుంచి వెళ్ళిపో అంటుంది. వెళ్ళిపోతానమ్మా, నేను ఎలుకోను, ఇంత తప్పు చేసిందని ఎలా వెళ్ళుకుంటాను? నా బిడ్డ కదా అన్న విషయం నాకు తెలుసు. నా ఇద్దరు ఆడపిల్లలకి ఆన్సర్ కావాలి, ఆ బిడ్డకు తండ్రి ఎవరో కావాలి, అది నాకు DNA test ద్వారా ప్రూవ్ చేసేసి నేను వదిలేస్తా. This is my divorce topic. ఎప్పుడు లేదు మేడం. ఆమెనే ఎప్పుడు నీకు డైవర్స్ ఇస్తా, నీకు పొట్ట ఉంది, నీకు బొజ్జ ఉంది, నువ్వు లావైనావు, ఆమెనే చెప్తుంది. అంటే 42 ఏళ్ళు వస్తే పొట్ట బొజ్జ రాదా మేడం? జుట్టు ఊడదా? నేను హృతిక్ రోషనా? 42 ఏళ్ళు, 9 ఏళ్ళ పిల్లలు, ఇంకో 4 ఏళ్ళు ఉంటే పెద్ద మనుషులు అవుతారు. నీకు పొట్ట ఉంది, నీకు బొజ్జ ఉంది, సిల్లీ సిల్లీ రీజన్స్. అదే మేడం నేను ఇంత this is what I'm challenging before the media. ఆమె దగ్గర ఉన్న ఒరిజినల్ని ఫోరెన్సిక్ పంపించమండి, లై డిటెక్టర్ పంపించండి, నన్ను పిలవండి. ఫోరెన్సిక్ పంపిస్తే ఇది జూన్ 11వ తారీఖు 2024లో డమ్మీ ఫేక్ డాక్యుమెంట్. నన్ను బలవంతంగా భయపెట్టించి థ్రెట్ చేసి సైన్ తీసుకున్నారు. నేను జనవరి 3, 2024 పర్మనెంట్గా వచ్చాను. 2024 పర్మనెంట్గా వచ్చాను సార్. 2024 పర్మనెంట్గా వచ్చేసాను ఇండియాకి. ఇప్పుడు జనవరి నుంచి జరుగుతున్న భాగోతం ఇదంతా కూడా ఎగ్జాక్ట్ ఈ 6 నెలల్లో నేను చేసిన ఇన్వెస్టిగేషన్ ఇదంతా కూడా. ఈ 6 నెలల్లో నేను చేసిన ఇన్వెస్టిగేషన్లో ఒక ఒక మేడం ప్లీజ్ నా పాయింట్స్ అందరూ చేసుకోండి. 12 నెలలంతా నా బేబీ అని చెప్పింది, ఒక నెలంతా అన్నోన్ ఐవీఎఫ్ చెప్పింది, ఓ తర్వాత known donor that is Vijayasai Reddy sir అని చెప్పింది, ఒక నెలంతా లేదు లేదు ఐవీఎఫ్ కాదు, డాక్యుమెంట్స్ లేవు, intercourse, physical relationship అని చెప్పింది. ఇదంతా కాదనేసి ఒక 4-5 పేర్లు మళ్ళీ ఏదో పేర్లు చెప్పింది. ఇదంతా కాదనేసి నాకు పిచ్చెక్కిపోయి నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే దాంట్లో కొత్త పేరు వచ్చింది, పోతిరెడ్డి సుభాష్ అని. ఈ మేడం
ఇప్పుడు మీరు గవర్నమెంట్ మారిన తర్వాతనే ఇట్లా ఆరోపణలు చేస్తున్నారా విజయసాయి రెడ్డి?
భయంతో అంత పెద్ద మనిషిని ఇప్పుడు అంత పెద్ద మనిషిని నేను అడగలేను కదా. ఆ రోజే ఫస్ట్ రోజే చెప్పింది, కానీ పోయి అడగలేను కదా. నువ్వేనా నా బిడ్డకు తండ్రిని అడగలేను. I don't have Pakka evidences, Pakka evidences లేవు సార్ నా దగ్గర.
70 కోట్లు అడిగారు మీరు. 70 కోట్లు
ఆమె చెప్పింది, శాంతే చెప్పింది ఇది.
పేపర్లో
ఒక్కరు సార్, సార్ ఒక్కొక్కరు మేడం,
కాదండి, మళ్ళీ గవర్నమెంట్ వచ్చేది ఉంటే అడగపోయేవాడా?
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్.
మీరు 70 కోట్లు అడిగిన మాట వాస్తవం.
మేడం నేను పిల్లలకు న్యాయం చెయ్యి, నాకు న్యాయం చేసేయి, నీకు విడాకులు ఇచ్చేస్తా. నేను డబ్బు ఇంత 30 కోట్లు 75 కోట్లు అడగలేదు madam. I swear on my kids. నాకు 30 కోట్లు ఇస్తావా, 75 కోట్లు ఇస్తావా, ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తుంది మేడం 35 కోట్లు 75 కోట్లు? అండ్ ఇప్పుడు నన్ను 42 మధ్య వదిలేస్తున్నావు, మరి నాకు ఇంకో పెళ్లి చేసుకోవాలో, నాకు ఎంత కొత్త I need justice in any form, monetary or ethical, I don't know, you make a justice.
Master Key TV. Please like, share and subscribe Master Key TV.